Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మరిత జంతువులు హాని చేయట్లేదండి. ఇక వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన పెట్టమార్ పుంజు అండి. పెట్టమార్ పుంజు సైజ్ వచ్చి 15.5 ఉంటుంది, వయసు వచ్చి 1 సంవత్సరం ఉంటుందండి. ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో తెలియదండి. ఇది టూ టాప్ క్వాలిటీ గల పెట్టమారండి. మంచి తెల్ల కన్ను, మంచి ముద్ద జుట్టు పెట్టమారండి. ఫుల్ పెట్టమారు, చక్కటి 1 సంవత్సరం ఏజ్ అండి. దీనికి సైజ్ వచ్చి 15.5 ఉంటుంది, వెయిట్ వచ్చి 3.5 కేజీ ఉంటుందండి. ఎవరికైనా కావాలన్నా ఫోన్ చేయొచ్చు. దీనికి ఎలాంటి ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో అయితే లేదండి. మళ్ళీ చెప్తున్నాను, ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో అయితే లేదు. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా అంటే. ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తాం పాసిబుల్ ఉన్న ఏరియాకి. ట్రాన్స్పోర్ట్ అనేది పెట్టుకోవాల్సి వస్తుందండి. ఒక 10-15 కిలోమీటర్ల లోపు అయితే ఫ్రీగా ఇస్తాను ట్రాన్స్పోర్ట్. 10-15 కిలోమీటర్ల లోపు అయితే ఫ్రీగా నేనే తెచ్చి మీకు చేతికిస్తాను. ఇంకా నెల్లూరు ఇంకా ఒక 70-50 కిలోమీటర్లు, 60 కిలోమీటర్లు అయితే మీకు హైదరాబాద్గా పంపిస్తానండి. మా ఊరిని హైదరాబాద్, వైజాగ్, బెంగళూరు, చెన్నై సిటీ పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ మేము పెట్టుకోవాల్సి వస్తుంది. చూసుకోవచ్చు, కోడి అయితే హైపర్ యాక్టివ్ అండి. ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో తెలియదు. కోడికి ఎలాంటి వీడియో తెలియదు. కోడి చూసుకోవచ్చు, ఫ్రెష్ కోడి, ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో తెలియదండి. టూ టాప్ క్వాలిటీ పెట్టమార్లు అండి. పెట్టమార్లో ఇప్పుడు ఇలాంటి రంగులో కూడా ప్లస్ ఏంటంటే ఫుల్ పెట్టమార్ దొరుకుతుంది, టూ రేర్ అండి. చూసుకోవచ్చు, కాస్ట్ అయితే కొంచెం ఎక్కువ ఉంటుంది. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ మనకు కాల్ చేయండి, ట్రాన్స్పోర్ట్ అయితే పంపిస్తాము. ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో అయితే లేదు. మంచి తెల్ల కన్ను, తెల్ల కన్ను, తెల్లకాళ్ళు అండి. చాలా మంది అడుగుతున్నారు ఈ మధ్య పెట్టమారు. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. నా నెంబర్ స్విచ్ ఆఫ్ వచ్చినా పర్లేదు, నా నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తే వాట్సాప్లో కాల్ చేయండి అండి. ఆ నెంబర్ బిజీ వస్తే వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. ఓకేనా? Okay friends, please like, share and subscribe చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you friends.